Hello friends, welcome back to my channel. Video end వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇది జస్ట్ ఫన్నీ మూమెంట్ అనమాట. చామగడ్డలు ఎన్నో అయినాయి అనుకొని మేము మొత్తము తీస్తున్నాం అన్నమాట. ఎలా తీయాలి ఏంటి అనేది చూస్తున్నాం అన్నమాట. యాక్చువల్గా మేము బకెట్లో పెట్టాము చామగడ్డని. ఇంట్లోనే ఇట్లా తెచ్చిన వాటికి వేర్లు వస్తే తీసి అలా బకెట్లో పెట్టామన్నమాట. చూడండి ఎండ్ వరకు. మాకు అది కింద భూమిలో పెడితే ఇంకా మంచిగా వచ్చేదేమో, బట్ అక్కడికైనా మంచిగా పెద్దగా వచ్చినాయి గడ్డలు. కాకపోతే ఎన్ని వచ్చాయనేది మీరే చూడండి వీడియోలో. కానీ ఏర్లను చూసిన తర్వాత అయితే మేము లిటరల్లీ షాక్, ఏంటి ఇంతగానం వేర్లు వచ్చినాయి ఏంటి అని. అమ్మో, మామూలు ఏర్లు రాలేదండి. ఇలా అని తెలుసుంటే, యాక్చువల్గా ఎక్స్పీరియన్స్ లేదు అది పెట్టడంలో, ఏదో అట్లా నార్మల్గా పెట్టినాం. చూడండి ఎన్ని వేర్లు వచ్చాయో. ఇంకా మిగతావి మొత్తం అంతా తీసేసిన తర్వాత ఎన్ని చామగడ్డలు వచ్చినాయో మీరు గెస్ చేయండి. చూసారా, అవే అన్నమాట వచ్చినాయి. బట్ వాటి ఒక వేళ్ళు చూడండి, మామూలుగా రాలేవు వాటి యొక్క వేర్లు. సూపర్గా అనిపించినాయి మాకైతే ఈ వేర్లు.